20 ఏళ్ల క్రితం లేని రోగాలు ఇంత దారుణంగా ఎందుకు తయారంటే because of తీసుకునే ఫుడ్. ఒకప్పుడు ఆహారం, ప్రస్తుత ఆహారం. ఒకప్పుడు బాహుబలి మనం, మన పూర్వీకులు, ఇప్పుడు బాహుబలి అంటే మనం. ఆధునీకరణ పేరుతో ఈ స్లైడ్ అలాగే ఉంచాను సార్. ఆధునీకరణ పేరుతో ఏం చేస్తామండి, మొత్తం చేంజ్ చేస్తాం. ఈరోజు మీరు అనొచ్చు, మేడం నేను జంక్ ఫుడ్ తినట్లేదండి, ఫాస్ట్ ఫుడ్ తినట్లేదండి, ఇంట్లో ఫుడ్ తింటుందని నేను అనొచ్చు. ఇంట్లో ఫుడ్ జంక్ ఫుడ్ కాదు. ఎందుకో చెప్తాను. మీరు వండుకునే పాత్రలు ఏంటి? అల్యూమినియం, సిల్వర్ పోతేసిన పాత్రలు, అల్యూమినియంతో తయారైనటువంటి ప్రెషర్ కుక్కర్స్, నాన్ స్టిక్ పాత్రలు, ఇవన్నీ ఏంటండి? అందులో పోషకాలు ఉండట్లేదు. పోషకాలు లేకపోగా అనారోగ్యానికి కావాల్సిన ఎన్నో కెమికల్స్ ని అవి రిలీజ్ చేస్తున్నాయి. అందులో ఉన్నటువంటి ప్రోటీన్స్ ని, విటమిన్స్ ని, ఏవైతే మన బాడీకి అందాల్సిన పోషకాలు ఉన్నాయో ఆ పాత్రలో వండడం ద్వారా పూర్తిగా డ్యామేజ్ అవుతున్నాయి. మన ఫస్ట్ అనారోగ్యం అవడానికి కారణం ఏంటండి? ఆహారం వండుకొని తినే విధానాలు మారిపోయాయి. ఇది ఒక పెద్ద కారణం. నెక్స్ట్ రెండోది, మనకి రోగ నిరోధక శక్తి రోజు రోజుకి తగ్గిపోవడానికి గల ప్రధానమైన కారణాలు ఏంటి? ఒకటి కిల్లర్ సోఫా, అంటే ఫిజికల్ యాక్టివిటీస్ లేకపోవడం. శరీరానికి కావాల్సిన వ్యాయామం, శారీరక శ్రమ అనేటువంటిది రోజు రోజుకి లేకపోవడం వలన మనం ఈ రోజు రోగ నిరోధక శక్తి అనేది తగ్గిపోవడానికి ఒక కారణం. రెండోది, ప్రాణాంతకమైన జ్వరాలు, వైరస్లు వచ్చిపోయినప్పుడు రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. మూడోది వచ్చేటప్పటికి ఎయిర్ పొల్యూషన్, గాలి పొల్యూషన్ వల్ల కూడా ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. నాలుగోది వాటర్ పొల్యూషన్, అంటే నీటి పొల్యూషన్ వల్ల కూడా రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. ఐదోది ఇందాక మీరు చెప్పినవి, ఐదోది వ్యవసాయంలో వాడేటటువంటి రసాయనిక ఎరువులు, పురుగు మందులు, వీటి వలన కూడా ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. నాలుగోది వచ్చేటప్పటికి ఈ ఫాస్ట్ ఫుడ్లు, రోడ్ల మీద విచ్చలవిడిగా మనం తింటున్నటువంటి కల్తీ నూనెలు, కల్తీ ఆహారాలతో కలిసినటువంటి ఫాస్ట్ ఫుడ్ల వల్ల కూడా రోగ నిరోధక శక్తి అనేది తగ్గిపోతుంది. ఇది కాకుండా సౌండ్ పొల్యూషన్, ఎక్కువ సౌండ్స్ మధ్యలో చూడండి, డీజే సౌండ్స్ లో గుండెపోటుతో చనిపోయిన వరుడు వింటున్నామా లేదు? ఆ సౌండ్స్ కి హార్ట్ కూడా అదిరిపోయి ఆగిపోతుంది. అంటే సౌండ్స్ మన శరీరంలో ఇంపార్టెంట్ థింగ్స్ ఏవైతే రోగ నిరోధక శక్తిని కూడా అది ఎక్కువ సౌండ్స్ మధ్యలో ఉంటే ఇమ్యూనిటీ కూడా పడిపోతుంది. ఇది కాకుండా గుట్కాలు, స్మోకింగ్, ఆల్కహాల్ అంటే మనం చెడు వ్యసనాలు. ఇది కాకుండా సెల్ఫ్ మెడికేషన్, అంటే సెల్ఫ్ మెడికేషన్ ఐడియా ఉందండి? డాక్టర్ సలహాలు సూచనలు లేకుండా మనమే మెడికల్ షాప్కి పోయి మందులు తెచ్చేసుకుంటున్నాం. ఆ సంఖ్య రోజు రోజుకి పెరుగుతుందా లేదండి? మీరు ఎగ్జాంపుల్ ఎక్కడైనా మెడికల్ షాప్ దగ్గర నించోండి, ఒక పావు గంట నించోండి, 10 మంది వస్తే అందులో 8 మంది ప్రిస్క్రిప్షన్ ఉండదు, డాక్టర్ చీటీ ఉండదు, ఇద్దరు ఒకరు మాత్రమే తీసుకొస్తారు. ఈ సెల్ఫ్ మెడికేషన్ వల్ల కూడా ఇండియాలో చాలా మంది ఇమ్యూనిటీ వీక్ అయిపోయి చనిపోతున్న వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ లాస్ట్ థింగ్ ఏంటి తెలుసండి? ఒత్తిడి, స్ట్రెస్. దేనికి ఒత్తిడి అంటే అన్నిటికీ ఒత్తిడి. ఒత్తిడి దేనికి ఉంది సార్?
అల్టిమేట్ ఏంటంటే ఒత్తిడికి మనీ లేదా హెల్త్. మన ఇంట్లో ఎవరికైనా అనారోగ్యం ఉంటే మనకు ఒత్తిడి ఉంటుంది. మనకు ఆర్థికంగా వీక్ గా ఉంటే మనకు ఒత్తిడి ఉంటుంది. ఈ ఒత్తిడి ఎక్కడికి వెళ్తుంది? రోగ నిరోధక శక్తిని తగ్గించేస్తుంది. ఒకవేళ రోగ నిరోధక శక్తి అంటూ తగ్గిపోతే వచ్చే నష్టాలు ఏంటి అనేది నేను చెప్తాను, జస్ట్ వినండి. రోగ నిరోధక శక్తి తగ్గిపోతే వచ్చే నష్టాలు ఏంటి? అసలు రోగ నిరోధక శక్తి అనే వ్యవస్థ మన శరీరాన్ని ఎలా కాపాడుతుంది? ఒక రోజుకి మన చుట్టూ ఉన్న బ్యాక్టీరియా కనిపిస్తుందా మనకి మేడం జీ? వైరస్ కనిపిస్తుందా? కంటికి కనిపించని వైరస్ బ్యాక్టీరియా మన శరీరం పైన ఒక రోజులో 4500 నుంచి 6000 సార్లు 6500 వరకు అటాక్ చేస్తుందటండి. యావరేజ్ 4800 సార్లు అనుకుంటే గంటకి ఎన్ని సార్లు సార్? 200 టైమ్స్. నిమిషానికి ఎన్ని సార్లు అండి? 3 to 4 times. అంటే 20 సెకండ్లకు ఒకసారి మన చుట్టూ ఉన్న బ్యాక్టీరియా మన మీద అటాక్ చేస్తుంది. ఆ అటాక్ నుంచి ఎవరు కాపాడుతున్నారు మన శరీరాన్ని? ఇమ్యూనిటీ, రోగ నిరోధక శక్తి. అలాంటి రోగ నిరోధక శక్తి ఇప్పుడు చెప్పిన ఇన్ని కారణాల వలన రోజు రోజుకి ఏమవుతుందండి? తగ్గిపోతుందండి. రోజు రోజుకి తగ్గిపోతుంది. తగ్గిపోతే వచ్చే నష్టాలు ఏంటో తెలుసా? మనకి ఎక్కడా కూడా ఈ సబ్జెక్ట్ చెప్పరండి. పెద్ద పెద్ద స్క్రీన్ పెట్టండి, ఎక్కడా కూడా మనకి చెప్పరు సార్, ఎవ్వరు కూడా చెప్పరు. ఇమ్యూనిటీ పడిపోవడం వల్ల ఇన్ని సమస్యలు వస్తుందని మనకి ఎక్కడా కూడా చెప్పరు. ఆ ఇమ్యూనిటీ పడిపోవడం వల్ల వచ్చేటటువంటి నీకు రోగ నిరోధక శక్తి అనేది ఇంపార్టెంట్. రోగ నిరోధక శక్తి తగ్గిపోవడం వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అసలు రోగ నిరోధక శక్తి ఎందుకు తగ్గిపోతుందని ఎవరైనా చెప్పారు మేడం గారు? ఎక్కడైనా విన్నామా? ఏ హాస్పిటల్కి పోయినా టెస్టులు చేస్తారు, ప్రాబ్లం ఏంటని చెప్తారు, మందులు ఇస్తారు. ప్రాబ్లం ఎందుకు వచ్చింది అనేది మాత్రం ఎవరు చెప్పరు.
ఎవరు చెప్పడు.
ఎగ్జాంపుల్, రోగ నిరోధక శక్తి తగ్గిపోతే వచ్చే నష్టాలు ఏంటో తెలుసండి. ఇప్పుడు మనం జబ్బులు అనుకుంటున్నవన్నీ ఇమ్యూనిటీ డిజార్డర్స్. అంటే ఏవైతే మనం జబ్బులు అనుకుంటున్నామో ప్రతిదీ immunity disorders. First of all మనకి రోగ నిరోధక శక్తి తగ్గిపోవడం ద్వారా మనకు వచ్చేటటువంటి సమస్యల్లో చాలా రకాల సమస్యలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే మన శరీరంలో ప్రతిదీ కూడా అరుగుతుంది అంటాం. అంటే ఏంటి? లంబర్ వచ్చింది, లంబర్ స్పాండిలైటిస్ అంటాం. సర్వైకల్ స్పాండిలైటిస్ అంటే మెడ భాగంలో అరిగిపోయింది అంటాం. ఆస్ట్రో ఆర్థరైటిస్ అంటే మోకాలు అరిగిపోయింది అంటాం. ఇట్లా మీరు ఏ అరుగుదల వచ్చినా కూడా రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళల్లో ఫస్ట్ అరుగుదల సమస్యలు కూడా వస్తాయి. అంటే డీజనరేటివ్ డిజార్డర్స్. అట్లా ఏమంటారండి? డీజనరేటివ్ డిజార్డర్స్ అంటే అరుగుదల లోపాలు. ఓకేనండి. డిజార్డర్ అంటే మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మోకాళ్ళు గుజ్జారిపోవడం లోపమా రోగమా చెప్పాలి సార్? డిజార్డర్. మోకాళ్ళు గుజ్జారిపోయేదాన్ని ఆస్ట్రో ఆర్థరైటిస్ అన్నారు. అది రోగం కాదు, లోపము. అయితే మనం ఎక్కడికి వెళ్తాం? మోకాళ్ళ నొప్పులు రాగానే ఎక్కడికి వెళ్తాం సార్? ఏ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తాం? ఆర్థోపెడిక్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. ఆర్థోపెడిక్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆర్థోపెడిక్ డాక్టర్ గారు దేనికి మందులు ఇస్తారు? మోకాల్లో గుజ్జు తగ్గిపోవడం వలన నొప్పులు వచ్చినాయి. ఓకేనండి. గుజ్జు తయారవడానికి మందులు ఇస్తారా, నొప్పి తగ్గడానికి మందులు ఇస్తారా? ప్రాబ్లం ఏంటి? గుజ్జు తగ్గిపోయింది, అరుగుదల వచ్చింది. సిమ్టమ్స్ ఏంటి? నొప్పి వచ్చింది. ట్రీట్మెంట్ దేనికి అవుతుంది సార్? పాయింట్ అర్థమైందా సార్? ప్రాబ్లం ఏంటి? గుజ్జు తగ్గడం. సిమ్టమ్స్ ఏంటి? నొప్పి రావడం. ట్రీట్మెంట్ దేనికి అవుతుంది? సిమ్టమ్స్ అవుతుంది. ప్రాబ్లము అక్కడే ఉంది. ఈ సిమ్టమ్స్ కి పెయిన్ కిల్లర్స్ వాడి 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 కొంతకాలం తర్వాత నొప్పి తగ్గదు సరికదా. నొప్పి ఎందుకు తగ్గలేదు? గుజ్జు తయారవ్వలేదు కనుక నొప్పి తగ్గలేదు. నొప్పి మళ్ళీ వస్తుంది. కొత్తగా ఏమొచ్చిందంటే గ్యాస్ట్రిక్ అల్సర్. ఇంకా కొంతకాలం వాడిన తర్వాత ఏమొచ్చింది?
Kidney problem.
ఇంకా ఎక్సెట్రా. ఇవన్నీ మీకు తెలిసిందే కదండి. అంటే మన ప్రాబ్లం దేనికి వాడామో అసలు అది ఎందుకు ఎక్స్ట్రా మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అయ్యింది అంటే, సైడ్ ఎఫెక్ట్స్ అంటే మీన్స్ అడిషనల్ గా మందులు వాడటం ద్వారా వచ్చే సైడ్ ఎఫెక్ట్స్. ఓకేనండి. అందుకని మీరు గమనించండి, 10 ఏళ్ల క్రితం ఒక సమస్యతో ఒక టాబ్లెట్ తో మీరు ఒక హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళ జీవితం ఈ రోజు ఎక్కడికి వెళ్ళింది మేడం? 5 రకాల సమస్యలు, 5 స్పెషలిస్ట్. పొరపాటున ఎక్కువ మందులు వాడడం ద్వారా కిడ్నీ ఫెయిల్ అయింది అనుకోండి, మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి మనం? కిడ్నీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. ఈ మెడిసిన్స్ ఎక్కువ వాడడం వల్ల గ్యాస్ట్రిక్ వచ్చింది అనుకోండి,
Gastro.
Yes. ఇలాగా అవయవానికి ఒక డాక్టర్ గారి దగ్గర తిరిగి గత 10-15 ఏళ్ళగా ఒక సమస్య వచ్చిన మనం మందులతో తగ్గిపోతుందని నమ్మకంతో మందులు వాడి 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 అలా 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 ఈరోజు ఎక్కడికి వెళ్ళిపోయామండి? ఈ టోటల్ ప్రాసెస్ లో ఎక్కడ కూడా ఇమ్యూనిటీ పెరగాలి అనే కాన్సెప్ట్ ఎవరు కూడా మనకి చెప్పలేదు. ఇమ్యూనిటీ పెరగకపోవడం వల్ల, ఇమ్యూనిటీ తగ్గిపోవడం వల్ల వచ్చే నష్టాల్లో ఫస్ట్ ప్రాబ్లం ఏంటండి? డీజనరేటివ్ డిజార్డర్స్, అరుగుదల సమస్య. రెండో ప్రాబ్లం ఇమ్యూనోగ్లోబికల్ డిజార్డర్స్, కీళ్ళవాతం, రొమటైడ్ ఆర్థరైటిస్. ఓకేనండి. ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందులో మూడో సమస్య ఏంటో తెలుసా అండి? Endocrine disorders. Endocrine disorders అంటే ఏంటో తెలుసా మేడం? థైరాయిడ్ కానీ డయాబెటిక్ కానీ. అయితే షుగర్ వస్తుంది ఇప్పట్లో, లేదా థైరాయిడ్ ప్రాబ్లం అనేది వస్తుంది. ఇది ఒక డిజార్డర్. నాలుగో డిజార్డర్స్ ఏంటో తెలుసండి? ఎన్విరాన్మెంట్ డిజార్డర్స్. అంటే ఏంటి? Dust allergy, sinusitis, eosinophilia, upper respiratory system లో వచ్చేటటువంటి డిజార్డర్స్ అన్ని కూడా ఇమ్యూనిటీ లాస్ అవడం వల్ల వచ్చాయి, ఎక్సెట్రా. ఓకేనండి. ఇవన్నీ కూడా ఎన్విరాన్మెంట్ డిజార్డర్స్. అస్తమా, లైక్ లంగ్స్ కి వెళ్తుంది, అన్ని వెళ్తుంది. నెక్స్ట్ ఏంటంటే సెక్సువల్ డిజార్డర్స్. అంటే మేల్ అండ్ ఫీమేల్ లో రోజు రోజుకి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అయిపోతున్నాయి, హార్మోన్ లెవెల్స్ తగ్గిపోతున్నాయి. ఇలా చాలా రకాల సమస్యలు అనేటువంటిది మనం ఫేస్ చేస్తున్నాం. ఇక పైన నెక్స్ట్ డిజార్డర్స్ ఏంటో తెలుసండి, ఎర్లీ ఏజింగ్ ప్రాబ్లమ్స్. నెక్స్ట్ ఏమొస్తుందండి, చిన్నతనంలోనే ముసలితనం వస్తుంది. ఎవరికైతే ఇమ్యూనిటీ వీక్ గా ఉంటుందో వాళ్ళు తొందరగా ఏజింగ్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు, తొందరగా ముసలితనం అనేది వస్తుంది, యవ్వనం తొందరగా కోల్పోతారు. నెక్స్ట్ ఏంటంటే జెనెటికల్ డిజార్డర్స్. నెక్స్ట్ ఏమవుతుంది madam? Genetic disorder. Genetic disorders అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి? వంశపారపర్యంగా వస్తున్నాయి. ఒక 15-20 ఏళ్లకు ముందు వంశపారపర్యంగా ఏమొచ్చావండి? ఆస్తులు వచ్చాయి. అంటే మేడం మీ అమ్మగారు ఏమి ఇచ్చారండి? 10 తులాలు బంగారం ఇచ్చారండి. మీ నాన్నగారు మీకు ఏమి ఇచ్చారండి? 10 ఎకరాలు భూమి ఇచ్చారండి, 2 ఇల్లు ఇచ్చారండి. ఇట్లా చెప్పుకునే వాళ్ళే కదా. ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లలకి ఏమి ఇస్తారు? ఆస్తులు ఇచ్చే రోజులు పోయి రోగాలు ఇచ్చే రోజులు. ఏమి ఇచ్చారంటే షుగర్ ఇచ్చారండి, బీపీ ఇచ్చారండి, ఆస్తమా ఇచ్చారండి. రీసెంట్ గా మీకు తెలుసా, మైగ్రేన్ హెడ్ ఏక్ తల్లికి ఉంటే బిడ్డకు వస్తుంది, నరాల ప్రాబ్లమ్స్ తల్లికి ఉంటే బిడ్డకు వస్తుంది. ఒకవేళ తండ్రికి హార్ట్ స్ట్రోక్ వచ్చి ఉంటే పిల్లలకి ఏదో ఒక రోజు హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఉన్నాయని ఇప్పుడు నిపుణులు పెద్ద డాక్టర్లు చెప్పే పరిస్థితి ఉంది. అంటే ప్రతిదీ ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆస్తులు ట్రాన్స్ఫర్ అయ్యే ఒకప్పుడు, ఇప్పుడు జన్యుపరమైనటువంటి జెనెటికల్ గా బిడ్డకి వ్యాధులు కూడా పిల్లలకి స్ప్రెడ్ అవుతా ఉన్నాయి, ట్రాన్స్ఫర్ అవుతా ఉన్నాయి.
వ్యాధి,
ఓకేనండి. ఇది కాకుండా జెనెటికల్ డిజార్డర్స్ కాకుండా సైకలాజికల్ డిజార్డర్స్, రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళల్లో మానసిక కల్లోలం, మానసిక అలసట, డిప్రెషన్, ఆందోళన, నిద్ర పట్టకపోవడం, సూసైడ్ అటెంప్ట్ చేసుకోవాలనేటువంటి ఆలోచనలు, ఇవన్నీ కూడా వీక్ ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళలో వస్తాయి.
మానసిక వ్యాధి,
చాలా మంది చూడండి, చాలా మంది ఫెయిల్ అవుతారు ఎగ్జామ్స్ లో, వ్యాపారంలో, ఉద్యోగం. కానీ అందరూ చనిపోతారా మేడం? ఒకరిద్దరికి మాత్రం ఎందుకు ఆ థాట్ వస్తుంది మేడం? Because వాళ్ళ వీక్ ఇమ్యూనిటీ ఉంది. ఇది కాకుండా న్యూరాలజికల్ డిజార్డర్స్, అంటే ఇమ్యూనిటీ వీక్ అవడం వల్ల న్యూరాలజికల్ డిజార్డర్స్ కూడా రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. న్యూరాలజికల్ డిజార్డర్స్ అంటే ఏంటంటే మైగ్రేన్ హెడేక్ కానీ నరాలకు సంబంధించి బ్రెయిన్ దగ్గర నుంచి పార్కిన్సన్, సివరింగ్ ప్రాబ్లమ్స్, ఓకేనండి, అల్జీమర్స్, ఇట్లా అన్ని ఇంకా నరాల బలహీనతలు అన్ని కూడా దానిలో చేరిపోతాయి అనమాట.
నరాల వ్యాధి,
ఓకేనండి. నెక్స్ట్ న్యూరాలజికల్ డిజార్డర్స్ కాకుండా ఇంకా ప్రాబ్లమ్స్ ఏమొస్తున్నాయంటే సైకలాజికల్ కాకుండా తొందరగా ఇన్ఫెక్ట్ అవుతున్నారు. అంటే ఎవరికి కరోనా తొందరగా వచ్చింది మేడం? కరోనా ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి వచ్చింది, అంతే కదా సార్.
ఇమ్యూనిటీ తక్కువ ఉండేవాడు.
కరోనా ఎవరికి తొందరగా వచ్చిందంటే ఇమ్యూనిటీ. మనకి అందరికీ తెలుసు ఇమ్యూనిటీ అనేది కంపల్సరీగా ఉండాలని కరోనా తర్వాతే మనందరం తెలుసుకున్నాం. ఇది కాకుండా క్యాన్సర్స్, ఇంకోటి ఏంటండి క్యాన్సర్ ఆల్సో ఇమ్యూనిటీ వీక్ అయిన తర్వాత కనుక్కున్న క్యాన్సర్స్ లో గర్భసంచి క్యాన్సర్ లో ఎంతమంది చనిపోయారు? Prostate cancers, gastric stomach cancers, lung cancers, breast cancers, blood cancer, bone cancer, brain cancer, skin cancer, ఇట్లా మౌత్ క్యాన్సర్, టంగ్ క్యాన్సర్. ఎన్ని క్యాన్సర్లు వచ్చాయండి? క్యాన్సర్ అంటే మనం ఏం ట్రీట్మెంట్ అందులో? కీమోథెరపీ, రేడియేషన్, ప్రోస్టేట్ క్యాన్సర్, ఇలా అన్ని క్యాన్సర్లు అండి. చెప్పాను సార్, అన్ని క్యాన్సర్లు ఉన్నాయి. ఓకేనండి. క్యాన్సర్స్ కూడా ఎవరికైతే ఇమ్యూనిటీ వీక్ అయిపోతుందో వాళ్ళలోనే ఫస్ట్ బయటపడుతుందండి. ఫైనల్ గా ఏంటండి? గుండె జబ్బు. కరెక్ట్ గా మేడం ఒక 20-25 ఏళ్ల క్రితం గుండె జబ్బు అంటే ఏమని జమీందార్ జబ్బు అంటే ఎవరికి వస్తుంది? డబ్బున్న వాళ్ళకి వస్తుంది. ఇప్పుడు సార్
పీడిఎఫ్ లో ఉన్నాయి, కష్టపడబాకు.
ఇప్పుడు చెప్పండి, ఇవన్నీ ఇమ్యూనిటీ తగ్గిపోవడం వల్ల వచ్చిన సమస్యలు. ఇప్పటి వరకు ఎక్కడైనా ఎంత పెద్ద హాస్పిటల్కి వెళ్ళి వేలకు వేలు ఫీజులు కట్టాం, ఇమ్యూనిటీ గురించి తగ్గిపోతే నీ ఎన్ని వస్తుందని ఎవరైనా చెప్పారా సార్? ఎవరు చెప్పారు. ఇమ్యూనిటీకి ఎంత లింక్ ఉంది ఇప్పుడు చెప్పండి. రోగ నిరోధక శక్తి అంటే కరోనాకి ఒకటేనా?